BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రజల సమస్యలకు పరిష్కార వేదికగా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల పరిష్కారం, ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో 33 ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారు ఆదేశించారు. ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతతో పనిచేయాలని జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని మరియు చిత్తూరు డీఎస్పీ గారిని సాయినాథ్ గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ప్రతి ఫిర్యాదులను సమగ్రంగా పరిశీలించి త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యమని ఎస్పీ గారు అన్నారు. ఈ ఫిర్యాదులపై తక్షణం చర్యలు తీసుకుని ప్రజలు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత పోలీస్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మొత్తం ఫిర్యాదులు 33 అందాయి. వాటి వివరాలు.